సురవరం ప్రతాపరెడ్డి తెలుగు విశ్వవిద్యాలయం వార్షికోత్సవాల సందర్భంగా 2024 సంవత్సరానికి గాను ప్రతిభా పురస్కారాల ప్రదానోత్సవాన్ని నిర్వహించింది. కళ, సాహిత్యం, విద్యా రంగాలలో విశిష్ట సేవలందించిన 12 మంది ప్రముఖులను మంత్రి వివేక్ వెంకటస్వామి గారు ముఖ్య అతిథిగా హాజరై, విశిష్ట సేవలందించిన 12 మందికి పురస్కారాలు ప్రదానం చేశారు. ఆయన మాట్లాడుతూ సంస్కృతి, భాష, కళలను ప్రోత్సహించే విధంగా తెలుగు విశ్వవిద్యాలయం చేపడుతున్న కార్యక్రమాలు అభినందనీయం అని అన్నారు. ప్రతిభను గుర్తించి గౌరవించడం ద్వారా సమాజ అభివృద్ధికి మార్గం సిద్ధమవుతుంది, అని పేర్కొన్నారు. ఈ సందర్భంగా చిత్రలేఖన విభాగానికి చెందిన శ్రీ లక్కరాజు నరేందర్ గారు రూపొందించిన తెలుగు విశ్వవిద్యాలయం అధికార లోగోను మంత్రి గారి చేతుల మీదుగా ఆవిష్కరించారు. వారి సృజనాత్మకతకు గుర్తింపుగా విశ్వవిద్యాలయం తరఫున 20,116 నగదు బహుమతి అందజేశారు. పాయింట్.
వెయిట్ చేయమన్నది ఒక కారణం ఉంది, నాకు ఒక కనెక్ట్ ఉంది. యాక్చువల్లీ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒకటి చెప్పాలనుకున్నది ఏంటంటే, వాక్చాతుర్యం కంటే నా దగ్గర కొంచెం చాతుర్యం ఎక్కువ ఉంది. నా దగ్గర వాక్చాతుర్యం తక్కువ, కొంచెం చాతుర్యం నా దగ్గర ఎక్కువ ఉంది. అందుకని ఏమైనా తప్పు మాట్లాడితే తెలుగులో కొంచెం క్షమించాలి. యాక్చువల్లీ ఈ లోగో కానీ, ఈ అడ్వర్టైజింగ్ కానీ, డిజైనింగ్ కానీ ఏదైనా సరే ప్యాషన్ అండ్ ప్రొఫెషన్ కలిస్తే ఒక దీంట్లో ఏంటంటే that is called art. Actually ప్రతిరోజు అందరూ యోగా చేయాలనుకుంటారు, ఎక్సర్సైజ్ చేయాలనుకుంటారు, ఫిట్నెస్ అనుకుంటారు. కానీ మేము ఏదైతే ఆర్ట్ కళ, ఇందులో ఒక చిత్రలేఖనం అని ఒకటే కాదు, ప్రతి కళలో ప్రతి నిమిషము మేము ఒక ఫోకస్డ్గా, అంటే ఒక యోగా చేసినంత దృష్టితో పనిచేస్తాం. కాబట్టి మాకు ఎలా ఉంటుందంటే every time we are into deep మెడిటేషన్లో ఉంటాం మేము. తర్వాత ఇంకోటి ఏంటంటే యాక్చువల్లీ ఈ మన అంటే వీసీ గారు ఒక మాట అన్నారు, నరేందర్ లోగో చేస్తే ₹1,00,000 ఛార్జ్ చేస్తాడు, తర్వాత చాలా ఎక్స్పెన్సివ్ అని ఒక మాట చెప్పారు. కానీ ఇందులో ఎన్ని కోట్లు పెట్టినా ఈ పురస్కారం అనేది ఏదైతే వచ్చిందో, ఈ సురవరం ప్రతాపరెడ్డి తెలుగు విశ్వవిద్యాలయాన్ని నేను లోగో చేశాను, మా వీసీ గారు చెప్పగానే చేశాను నేను. కానీ ఇందులో ఏదైతే రికగ్నైజేషన్ చేశారో యూనివర్సిటీ వాళ్ళు, నాకు తెలియదు ఆ విషయం. ఈ సర్ప్రైజ్ నాకు ఒక వారం రోజుల క్రితం తెలిసింది. దీంట్లో నాకు అది నాకు ఎన్ని లక్షలైనా ఎన్ని కోట్లైనా రాదు. అది ఒకసారి నన్ను గుర్తించారు, దానికి చాలా సంతోషం. నేను జేఎన్టీ నుంచి చదువుకున్నాను మొత్తం. అయితే ఎప్పుడైతే నా స్టూడెంట్ టైంలో నాకు మార్నింగ్ ఒక కాల్ అరౌండ్ 8 o'clock వచ్చింది.
అయితే నాన్నగారు is coming from Delhi. So he told me, నాకు ఒక మాట ఏం చెప్పారంటే, 12 గంటలకల్లా మీటింగ్ ఉంది, నాకు ఒక పోస్టర్ కావాలన్నారు. అంటే అందులో ఏంటంటే మిగతా వాళ్ళందరినీ తీసేసి ఓన్లీ రాజీవ్ గాంధీ అండ్ నాన్నగారు ఇద్దరే ఉండాలి అంతే. నేను ఇప్పుడు 8 గంటలకు చెప్తున్నారు, అప్పుడు కంప్యూటర్స్ లేవు, ఫోటోషాప్ లేదు, కొడలు ఏది లేదు, చేత్తో వర్క్ చేయాలి. సో ఆ టైంలో నన్ను చేయమని అంటే 12 o'clock I need to give, అది ఆర్డర్ అంతే. సో నేను దాన్ని 11 o'clock complete చేసి ఇచ్చాను నేను ఆ టైంలో. సో ఆ కనెక్ట్ ఉంది కాబట్టి అది చెప్దాం అనుకున్నా ఒక పాయింట్ అనమాట. తర్వాత ఇంకొక చిన్న విషయం ఏంటంటే, యాక్చువల్లీ ఒక ఎనీ చైల్డ్ తన మనసులో ఉన్న ఫీల్డ్ కానీ అది రికగ్నైజ్ చేసి.